పరలోక స్నేహితుడా, పరిశుద్ధ ప్రేమికుడా యేసయ్య, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధ పాదములకు స్తుతి స్తోత్రములు తండ్రి. ప్రభువా, అల్పులమైన మమ్మల్ని స్నేహితులను పిలిచి స్నేహితులమైన మా కొరకై ప్రాణం పెట్టిన గొప్ప దేవా, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము నాయనా? మా హృదయాంతరంగాలను ఎరిగిన దేవా, మా హృదయంలో మీకు చోటిచ్చి మీ హృదయానుసారులుగా జీవించే భాగ్యం మాకివ్వండి తండ్రి. మా ఆశలు ఆశయాలు అన్నీ నెరవేర్చండి ప్రభువా. మీ పరిచర్యలో పాటుపడే మనస్సు మాకివ్వండి ప్రభువా. ఈరోజు దూర ప్రయాణాలు చేస్తున్న వారికి క్షేమాన్ని దయచేయండి దేవా. మా పనులు ప్రయత్నాలు అన్నిటినీ సఫలం చేయండి తండ్రి. సకల కీడుల నుండి మమ్మల్ని తప్పించి సమస్త మేలులలో నింపి మీకు మహిమ తెచ్చువారిగా జీవించుటకు మీ ఆత్మతో మమ్మల్ని నింపమని వేడుకుంటూ, మా చిరకాల స్నేహితుడైన మీకే మహిమ ఘనత స్తుతులు చెల్లిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.